కాంగ్రెస్ పార్టీ నాయకుడు అలాగే భారత పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఈ మధ్య కాలంలో అమెరికా పర్యటన అయితే చేశారు. అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు ఒక మీటింగ్లో ఆయన తెలుగు భాషపై ఎక్కడ లేని ప్రేమనైతే ఒలకబోయడం అయితే జరిగింది. ఏదో ఆంధ్రాపై అలాగే తెలుగువారిపై హిందీ భాషను రుద్దుతున్నట్లు, తెలుగు పైన తనకెంతో అభిమానం ప్రేమ ఉన్నట్లు ఇట్లయితే ఆయన కొన్ని మాటలైతే వల్లవేశారు. అందులో ఎటువంటి నిజం లేదు. అసలు తెలుగు భాషకు తెలుగు వారికి తీవ్ర అన్యాయం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది చరిత్రలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీ లేదని చెప్పొచ్చు. ఇప్పుడు ఎందుకు ఆయనకు తెలుగు భాష గుర్తుకొచ్చింది అమెరికాలో అనే అంశంపై చాలామంది అయితే చర్చించుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ ఏదో ఒక మీటింగ్కి వెళ్ళారు, ఏదో మాట్లాడాలని చెప్పేసి వెళ్ళారు. తమిళనాడుకు వెళ్తే తమిళ భాష బాగుందంటారు, కర్ణాటకకు వెళ్తే కన్నడ భాషకు జై కొడతారు. ఇంకా ఇప్పుడు ఆంధ్రాకు వచ్చారంటే తెలుగు భాషకు జై కొట్టే రాహుల్ గాంధీ గారు అంటే ఏ గాలికి ఆశాపెత్తి ఈ కాంగ్రెస్ పార్టీ అమెరికాకు వెళ్ళి తెలుగువారిని పొగడడం వెనుక ఆంతర్యం ఏమిటి? అసలు తెలుగువారికి అన్యాయం చేసిందే కాంగ్రెస్ పార్టీ కదా. రెండుగా రాష్ట్రాలను విభజించడం ఒక మాట అయితే, తర్వాత వచ్చేసి 1200 మంది తెలంగాణ యువకులను బలిదానం తీసుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డివైడ్ కావడానికి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి మరణానికి కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులే కారణం. ఈరోజు కర్ణాటకలో చూసుకున్నామంటే బళ్ళారి, కోలారు ఇవంతా కొన్ని జిల్లాలే ఉన్నాయండి చాలా వరకు. ఆ జిల్లాలంతా చూసినామంటే స్వచ్ఛంగా తెలుగు మాట్లాడతారు. దాదాపుగా 85% తెలుగు మాట్లాడే జిల్లాలను తీసుకొని పోయేసి పక్క రాష్ట్రాల్లో కలిపినటువంటి దుర్మార్గపు పార్టీ.